హాయ్ శశి.
హాయ్.
ఇప్పుడు మందులో లేను, ఫుల్ హోష్లో చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, నేను నిన్ను పెళ్లి చేసుకుంటా.
మెహర్బానీ చేస్తున్నావా లేక జాలి చూపిస్తున్నావా?
గా రెండు కాదు, నిజంగా చెప్తున్నా, దిల్సే చెప్తున్నా, నన్ను నమ్ము.
నా ఇష్ట ఇష్టాలతో పనిలేదా? నువ్వు అడగానే ఒప్పుకోవాలా?
ఇంకా నువ్వు నా మనసును అర్థం చేసుకుంటలేవు. నిన్నే మంచిగా చూసుకుంటా శశి.
నువ్వు నన్ను చూస్తావు సరే, మరి నా ఫ్యామిలీని ఎవరు చూసుకుంటారు? మా నాన్నకు రెండు కిడ్నీలు పాడైపోయాయి. హాస్పిటల్లో డయాలసిస్ చేస్తున్నారు. మా అమ్మ కిడ్నీ సెట్ అవుతుందని డాక్టర్ గారు చెప్పారు. కానీ ఆపరేషన్కి మూడు లక్షలు అవుతుంది. మూడు లక్షల రూపాయలు. అందర్నీ అడిగాను, ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ని, ఎవ్వరూ హెల్ప్ చేయలేదు. ఎవ్వరూ కూడా నాకు హెల్ప్ చేయలేదు. అందుకే ఏ దారి లేక ఈ దారిలోకి వచ్చాను. సరదా కోసం చేస్తున్నాను అనుకుంటున్నావా ఈ పని? అలా రోజు నా టెన్షన్స్తో నేను నిద్ర లేక చస్తుంటే నువ్వొకడివి పెళ్లి చేసుకో పెళ్లి చేసుకొని టార్చర్ పెడుతున్నావు. మా నాన్నంటే నాకు చాలా ఇష్టం. ఆయన ఇప్పుడు చావు బతుకుల మధ్య ఉన్నారు. మా నాన్న బతకాలి, మా నాన్న బతకాలి.
బతుకుతాడు. మీ నాన్న ఆపరేషన్కు మూడు లక్షలు నేనిస్తా. నాకు ఎట్లాగో ఫ్యామిలీ లేదు, పెళ్ళైనాక నీ ఫ్యామిలీ నా ఫ్యామిలీగా చూసుకుంటా, ప్రామిస్. ఏమన్నా మాట్లాడు.
నమ్మొచ్చా?
Hundred percent.
అంత డబ్బెలా ఇస్తావు?
నేను జ్ఞానేశ్వర్ అన్న right hand, real estate business ఉంది, రెండు రోజులలో అరేంజ్ చేస్తా. నన్ను నమ్మురా బై. అరే ఇంక ఏం చెప్తే భరోసా వస్తుంది? ఎట్లా నమ్ముతావు నన్ను?
సతీ, ఈ రోజు నుంచి ఈ బిజినెస్లు మానేస్తున్నాను. నాకింకెప్పుడు ఫోన్ చేయకు, okay?
Thank you Shashi.
నాన్నా, నో టెన్షన్, ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరుగుతుంది. నాన్న, ఇతనే రాజు, మనకి హెల్ప్
నమస్కారం బాబు.
నమస్తే.
చేస్తుంది.
నమస్కారం బాబు.
అమ్మా, డాక్టర్ గారు వచ్చారా?
ఇప్పుడే వచ్చెళ్ళారమ్మా. ఏవో టెస్టులు చేయాలంట, నిన్ను రమ్మని చెప్పారు.
రోజు రోజుకి మీ నాన్నగారి హెల్త్ కండిషన్ క్రిటికల్ అవుతుంది. ఎంత తొందరగా ఆపరేషన్ చేయిస్తే అంత మంచిది.
నేను డబ్బులు ఎంబడే కట్టేస్తా డాక్టర్, ఆపరేషన్కి ఏర్పాటు చేయండి.
It's better.
Thank you doctor.
వస్తాను డాక్టర్. Thanks రాజు, ఇప్పుడు నాకు చాలా రిలీఫ్గా ఉంది. నాకు ఆకలేస్తుంది, ఏమైనా తిందామా?
తిందాం పోదాం నడు.
రాజీ, బండికి సివ్వే, పద. మందెందుకు తాగుతారు?
కిక్ ఎక్కుతుంది, కిక్లో అన్నీ మర్చిపోతాం గంతే.
ఏది కొంచెం ఇవ్వు.
అరే వద్దు వద్దు.
కిక్కేం లేదే.
ఒక సిక్కెక్కెక్కుతా ఏంది? అరే వద్దొద్దు, అరే వద్దంటే, అరే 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 మెల్లే తాగు. అబ్బా
సూపర్ ఉందిరా.
దా,
ఇవాళ పిచ్చ హ్యాపీగా ఉందిరా. స్వర్గంలో తేలుతున్నట్టుంది. Today no one can stop me.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళు.
ఏమైంది
ఆడ drunk and drive చెక్ ఉంది,
మరి ఇప్పుడు ఎలా?
మనం దొరికిపోయేటట్టున్నాం. నువ్వు పని చేయి, నువ్వు డ్రైవింగ్ చేయి. నేను వెనక కూర్చుంటా, ఇన్స్పెక్టర్ ఆపిండు అనుకో, నేను తాగిన వెనక కూర్చున్నా నా గర్ల్ ఫ్రెండ్ నడుపుతుందని చెప్తా, లేకుంటే బచాయించిపోతాను, లేదంటే లేదు. దా నడు, తీసుకో, మెల్లగా మెల్లగా.
ఓకే
ఓకే పోనీ.
ఓకే.
స్టాప్ స్టాప్, ఊదు. వెళ్ళు. రండి రండి, ముందుకు రండి. స్టాప్.
సార్ సార్ దోస్తు బర్త్డే పార్టీ ఉన్నాడు సార్, అందుకే డ్రింక్ చేసిన. ఇగో అందుకే నా గర్ల్ ఫ్రెండ్ నడుపుతుంది సార్.
సరిపో.
Thank you sir. పోనీ.
ఏంట్రా ఎంత రైస్ చేసినా పోవట్లేదేంటి? పోవట్లేదురా.
పోతలేదంటే ఎట్లా పోతుంది? బ్రేక్ వదులు ముందు.
ఓ
రా నువ్వు, రైట్ రైట్ రా. నువ్వు కూడా మందు కొట్టావు కదా.
లేదు ఇన్స్పెక్టర్, జస్ట్ కోక్స్ తాగా అంతే.
ఏ కానిస్టేబుల్, మిషన్ పడరా.
సార్ సార్ వద్దు సార్, సార్ సార్ వద్దు సార్, తాగలేదు సార్.
ఊదు ఊదు.
నేను ఊదను.
ఏయ్, తాగిందాన్ని ఎందుకు ఊదు?
ఆ మిషన్ ఇప్పటికి ఎంతమంది ఊదారో? ఎవరికైనా కరోనా ఉంటే నేను ఊదను.
ఊతావా లేకపోతే బండి ఇచ్చే చలానా రాయమంటావా?
హలో, ఏంటి ఏంటి మీ ప్రాబ్లం?
ఏ శశి,
మందు నువ్వే అమ్ముతావు?
ఏ ఉండు వద్దు.
ఏయ్ రెస్పెక్ట్ రెస్పెక్ట్. నువ్వు నువ్వు అంటున్నావంటే ఆ మందుని ఏమమ్మటం ఏంటి?
నువ్వు అంటే ప్రభుత్వం, దాన్ని ఏకవచనంతో కాక ప్రభుత్వం గారు, గవర్నమెంట్ గారు అని పిలుస్తారా?
ఏ శశి,
మందు నువ్వే అమ్ముతావు, మేము తాగితే ఫైన్ వేస్తావు, డబ్బులు లాక్కుంటావు.
విను.
టోటల్ బెనిఫిట్స్ నీకు, డెఫిషిట్స్ మాకా?
అరే ఏ శశి, నోరు మూసుకోవే, నువ్వు నోరు మూసుకో.
ముందు నువ్వు ఊదు, ఆ మీటర్ చూపించే మ్యాటర్ని బట్టి నీ మ్యాటర్ ఏంటో తెలుస్తాను.
సార్ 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 వద్దు సార్, ప్లీజ్ సార్.
అప్పుడు మీ గవర్నమెంట్ అమ్మడం మానేమనండి, మేము తాగం.
హలో, తాగొద్దని ఎవడు చెప్పట్లేదు, తాగి డ్రైవ్ చేయొద్దని చెప్తున్నాను.
అరే శశి ఏం మాట్లాడుతున్నావు, ఆగు నువ్వు. అరే
అటువంటిప్పుడు డ్రైవర్ని పెట్టుకోండి,
అరే వద్దు, అరే విను.
ఏంటి స్కూటీకి డ్రైవరా?
లేకపోతే క్యాబ్ బుక్ చేసుకోవాలి.
క్యాబా?
అరే
రాత్రి పదకొండు గంటలకి మూడు క్యాబ్లు బుక్ చేశా, వాడు క్యాన్సిల్ చేసి రాలేదు.
శశి, అరే
అప్పుడు ఏం చేయాలి? బార్లు పడుకోవాలా?
ఏ శశి, అరే ఆగు, ఊరుకోవే ఊరుకో.
బార్లో?
ఊరుకో, నోరు మూసుకో, నోరు మూసుకో.
ఏ constable, ఆ బండి తీసుకెళ్ళి చీచాయి, కీ
Sir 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 please sir please sir, నువ్వు నోరు మూయి.
అలాగే సార్.
తీసుకో. నువ్వు పదా station పదా.
Sir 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 sir.
నా భుజం మీద చేయేస్తావా? How dare you! ఎక్కడ లేడీ కానిస్టేబుల్స్? ఎక్కడ ఎక్కడ ఎక్కడ? హలో పబ్లిక్, పబ్లిక్ చూసారా? అర్ధరాత్రి ఒక ఆడపిల్ల మీద చేయేస్తావా? అదే నా బాయ్ ఫ్రెండ్ పక్కన ఉండగా చేయేస్తావా?
అరే శశి, అరే
Where is media? Where is media?
అరే అరే అరే
నేను ఇప్పుడే టీవీ నైన్ రవికి ఫోన్ చేస్తా ఇప్పుడే.
హలో, ఏం మాట్లాడుతున్నావు?
శశి నువ్వు ఆగు.
నువ్వు ఎక్కువ మాట్లాడుతుంటే పక్కకి రమ్మన్నాను.
పక్కకి రమ్మంటావా? ఇంత పబ్లిక్ ఒక ఆడపిల్ల మీద చెయ్యేసి పక్కకి రమ్మంటావా?
అరే ఊరుకో శశి.
అదే నా బాయ్ ఫ్రెండ్ పక్కన ఉండగా నన్ను రమ్మంటావా? ఇప్పుడే ఛానల్ కి ఫోన్ చేస్తా. Where is channel?
అబ్బా నువ్వు ఉన్నా Shashi, first నోర్మి, ఆగు ఆగు. అరే శశి ఊరుకో.
ఇంతవరకు చలాన్ రాద్దాం అనుకున్నాను, ఇప్పుడు నిన్ను అరెస్ట్ చేసే వరకు వదిలిపెట్టాను.
శశి ఊరుకో నాన్న. అరే
నువ్వు అరెస్ట్ చేయడం ఏంటి?
శశి, అరే శశి, అరే సార్ సార్ Shashi ఊరుకోను sir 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 వద్దు సార్.
నేనే నిన్ను అరెస్ట్ చేయిస్తా. నా మీద చెయ్యేసి పక్కకు రమ్మంటావా? I want justice, I want justice.
అరే శశి,
సార్ అసలే ఛానల్కి ఫోన్ చేస్తానంటుంది, వాళ్ళు వస్తే రిస్క్ ఏమో. అదిగో సిఐ గారు వచ్చారు, మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఏంటి న్యూసెన్స్? ఏంటి గొడవ?
హాయ్ సూరి, బాగున్నావా? గుర్తుందా? గండిపేట ఫామ్ హౌస్ కి ఓట్గతో వచ్చావు. నీతో ఏసీపీ కూడా వచ్చాడు. How is A C P?
అసలు సంగతి అదనమాట.
ఇది అసలే మెంటల్ది, దానికి ఏదో ఒకటి చెప్పి పంపించేసే.
ఎలా పంపిస్తాను సార్? చూడండి సార్ ఎంత రచ్చ రచ్చ చేస్తుందో.
సూరి, నిన్ను లోపలేసే, నా మీద చెయ్యేశాడు, నన్ను పక్కకు రమ్మన్నాడు.
చూడండి సార్, చూడండి సార్ ఏమంటుందో. నా ఇమేజ్ అంతా డ్యామేజ్ చేస్తుంది సార్. దీన్ని అసలు వదిలిపెట్టకూడదు, దీన్ని అరెస్ట్ చేయవలసిందే.
దాన్ని అరెస్ట్ చేస్తే నేను సస్పెండ్ చేస్తా.
ఆ నన్ను ఎందుకు సస్పెండ్ చేస్తారు సార్?
ఇంక నువ్వేం చెప్పదయా, దానికి ఏదో ఒకటి చెప్పి దాన్ని పంపించే ముందు పంపించాయి.
సార్ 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 ఇవి తీసుకుని వదిలిపెట్టేసాను సార్, ఏమనుకోకండి సార్. సారీ కూడా చెప్పి సార్, ప్లీజ్ సార్ తీసుకోండి sir.
ఒరే, దాని స్వారీకి నీ డబ్బులకి మా సిఐకి నీకు దండం, దాన్ని తీసుకుపో.
Sir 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 thank you sir. వదిలిపెట్టేసాను, నడు వెళ్ళా, నడు నడు.
వాళ్ళు వదలనా నేను వదలను.
అరే అరే శశి, justice ఏం లేదు, నడు.
I want justice, I want justice, I want justice, I want justice.
ఎక్కువ మాట్లాడితే లోపడేస్తారు, నడు. అందుకే ఎక్కువ తాగుతాను, విన్నావా? అమ్మా
మన శశినా నమ్మలేకపోతుండ్రా, అంత రచ్చరచ్చ చేసిందారా?
అరే మామూలుగా కాదురా, ఇన్స్పెక్టర్ అయితే పరిశాన్ అయిపోయాడు. పైసలు ఇస్తానంటే కూడా వద్దురా బాబు ముందు అని తీసుకోవాలని చెప్పిండు. అరే శశి మాత్రం నా లైఫ్లోకి వచ్చేసిందిరా. జ్ఞానేశ్వర్ అన్న దగ్గర ఐదు లక్షలు తీసుకుని దానికి ఇచ్చేసినాం అనుకో, దాని ప్రాబ్లం సాల్వ్. నా పెళ్లితో పాటు నీ పెళ్లి కూడా జరిగిపోవాలరా. అరే లేట్ చేయకుండా నీ లవ్ మ్యాటర్ కూడా జయంతికి చెప్పేసాయి.
అయితలేదురా నాతో, టైం రాని చెప్తా.
అరే అవులే, ఇంకెప్పుడు వస్తారా టైము? అది పెళ్లి చేసుకుని దాని మూడు వచ్చాక దాని మూడు చెప్తావా? హౌలేగా. అరే నాకు అర్థమైందిరా, నీతో కాదు, నేనే అడిగి సెట్ చేస్తా ఫోని.
ఏ ఇప్పుడు వద్దులేరా, ఏ వద్దన్నా.
అరే ఈరా, అరే అరే ఆగ్బే.
అరే ఇప్పుడు వద్దురా బాయ్, అరే ఇప్పుడు వద్దురా.
జయంతి కదా పేరు. ఒక్క నిమిషం రా.
నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు ఓకే అంటే పెళ్లి చేసుకుంటా, I love you.
రేయ్ అరే రే వద్దురా, అరే రే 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 నా మాట వినరా.
ఇది జస్ట్ మెసేజ్ రా.
అరే ఇప్పుడు వద్దురా బాయ్.
హరే నీ హౌలేగా, నేను సెండ్ చేస్తుండు, నువ్వు చెప్పవుగా నేను సెండ్ చేస్తుండు.
అరే వద్దురా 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 వద్దురా.
అరే హగ్బే నీ అవ్వ హౌలే, సెండ్ వెళ్ళిపోయింది మెసేజ్. బేఫికర్ ఉండి ఇప్పుడు నీకు కాల్ వస్తుంది, మొత్తం సెట్ అయిపోతుంది.
అరే ఇప్పుడు ఎందుకురా బాయ్ ఇదంతా?
ఇప్పుడు కాల్ వస్తుంది, మాట్లాడుకో. వస్తుంది రే, ఇప్పుడు కాల్ వస్తుంది, తీసుకో ఫోన్ తీసుకో, ఇప్పుడు వస్తుంది.
రే
ఎత్తురా, మాట్లాడరా, మాట్లాడు.
హలో,
ఏమ్రా సాలే బలిసిందారా?
ఎవరు
నేనంటే నీకు ఇష్టమారా? నన్ను పెళ్లి చేసుకుంటావారా?
ఎవరు?
నువ్వు గేగాన్వా బే, మొగోన్వే ఉండి మొగోన్.